తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. గన్ పార్క్లోని అమరవీరుల స్థూపానికి పూలమాల వేసి నివాళులర్పించిన ఆ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక రాష్ట్ర పోరాటంలో అసువులు బాసిన అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివని అన్నారు. ఆయనతో పాటు తెలంగాణ మంత్రులు అమరవీరుల స్థూపం వద్ద అంజలి ఘటించారు. అనంతరం సికింద్రాబాద్ వహించిన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో రేవంత్ రెడ్డి పాల్గొని పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ప్రజా వాగ్గేయకారుడు అందెశ్రీ రచనలో కీరవాణి సంగీతంలో రూపొందిన జయ జయ హే తెలంగాణ గీతాన్ని ఆ రాష్ట్ర గీతంగా రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. తెలంగాణ ఉద్యమ లక్ష్యాలు, సమగ్రాభివృద్ధి కోసం ప్రభుత్వ ప్రణాళికల్ని ప్రజల ముందుంచారు. స్వేచ్ఛ, సమానత్వం తెలంగాణ జీవశైలిలో భాగమని, ఆకలినైనా భరిస్తాం కానీ స్వేచ్ఛను హరిస్తే సహించబోమని స్పష్టం చేశారు. ఇందుకనుగుణంగానే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రారంభమైన ప్రజాపాలనలో స్వేచ్ఛకే ప్రాధాన్యమిచ్చామని స్పష్టం చేశారు. సాంస్కృతిక, ఆర్థిక పునరుజ్జీవాలకే ప్రాధాన్యమిస్తూ పాలన సాగిస్తున్నామని తెలిపారు. తెలంగాణ ప్రపంచానికి ఒక దిక్సూచి కావాలని, విజయపతాక దేశ విదేశాల్లో సగర్వంగా ఎగరాలనేదే ప్రభుత్వ లక్ష్యమని దశాబ్ది వేడుకల సాక్షిగా రేవంత్ ప్రకటించారు.